బాబా
ఏం పేరు నీ పేరు?
ముఖ్య లక్పతి
లక్పతి. ఏమైనా భూమి ఉందానే?
భూమి ఉన్నది.
ఎట్లుంది కాంగ్రెస్ వచ్చినాక రైతుల పరిస్థితి?
ఈ కాంగ్రెస్ ముచ్చటి దగ్గర
ఎందుకు
రేవంత్ రెడ్డి మా కేసీఆర్ మంచోడు.
ఎందుకు రేవంత్ రెడ్డి ఎందుకు మంచోడు కాదు?
ఏది రుణమాఫీ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఈ మన మన పంట నష్టం పైసలు లేవు, అది లేదంటే ఏ ఎక్కడిది లంగా లంగా ఏ లంగా ఆయన
రైతు బంధు ఆయన పదిహేను వేలు ఇస్తా అన్నాడు కాదే? ఏ ఊకో, రుణమాఫీ ఆయన అందరు చేసినట్టు నువ్వు చేయలేదంటావు.
చేయాలంటే లంగా ఆయన లంగా దోబర్ లంగా.
ఎందుకు ఎందుకు అట్లా అంటాను?
ఎందుకంటే సేక మా కోపస్తుంది.
ఎందుకు కోపం వస్తుందా? పత్తికి రేట్ ఎట్టున్నదా?
ఏం పత్తి ఆడపోతే ఆరు ఏడు వేలే.
ఆరేడు వేలు. గతంలో ఎట్లుండే అప్పుడు?
అప్పుడు ఏడు ఎనిమిది ఉండే మన ఆయన ఉన్నప్పుడు, వయసు ఉన్నప్పుడు.
ఓకే. మరి నీళ్ళు వస్తున్నాయా మీకు?
ఏడొస్తేనే కాలు ఎండిపోయింది, కాలు ఎండిపోయింది.
కాలు ఎండిపోయిందా?
ఆ రేవంత్ మన
యశస్విని రెడ్డి
ఎస్ఎస్ఆర్ రెడ్డి ఆ వచ్చిన కాడికి లంగా ఇంకా లంగా అయినాం.
ఎందుకు?
ఒక్క రూపాయి ఒక్క రూపాయి లేదు, ఒక్క రూపాయి లేదు. ఆ కాలువ బంద్ అయింది. నీరుడు కేసీఆర్ వచ్చిన కాడికి యాస అయిందాకా ఫుల్ నడిచింది.
ఇప్పటి వరకు నడస్తలేదా?
ఒక్క గా మిషన్ తెచ్చి గా దిబి అంటే నువ్వు మేము పెట్టిన పైసా నాకు ఎట్లా వెళ్తారో నాయన అంటుంది.
మీరు పోయి అడగపోయారు మరి, మాకు కాలువ రావట్లేదు అని యశస్విని రెడ్డిని అడగ.
ఆడితే మా పైసలు నాకు వెళ్ళేట వెళ్తేనే మంచిది అంటుంది.
ఈ సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి పరిపాలన
ఇక దయాకర్ దయాకర్ ఉన్నప్పుడు ఇట్లా అడిగితే నీ ఇంటి పోయారు వస్తాయి అన్నారు పైసలు నీళ్ళు.
అంతేనా? ఈ సంవత్సర కాలంలో ఎట్లుంది పరిపాలన రేవంత్ రెడ్డి?
ఏ అంత లంగా అయినా ఆయన ముచ్చట చేయక, ఆయన ముచ్చ ఆయన ముచ్చట చేయక కోపడుతుంది.
అంతేనా? ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి అంతేనా? ఓకే.